హాయ్ అండి మీ అందరికీ. సో అయితే నేను ఇప్పుడు మన చేనుకి అయితే వచ్చేసాను. ఎందుకంటే మన చేను అంతా ఫుల్ ఈల్డింగ్ వచ్చేసిందండి. మొత్తం ఒడ్డు కంకలన్నీ వచ్చేసాయి. సో అయితే వాటికి మనం 1 వీక్లో మళ్ళీ మందు కొట్టించాలి. అదేవిధంగా ఇంకో మన 70 సెంట్లు ఇంకోటి ఉంది కదా, ఇక్కడ నుంచేసి ఈ స్టార్టింగ్ ఏరియా నుంచేసి అలాగా పై ఎత్తు వరకు మందేనండి ఇదంతా. సో అయితే కంకులు కూడా బాగా వచ్చేసాయి, చూసారు కదా, అక్కడక్కడ లైట్గా ఉంది, అది కూడా వస్తా అంటే ఓ షెట్. ఇక్కడ పాములు ఎక్కువ ఉంటాయండి ఈ గిన్నెలన, అందుకని చెప్పేసి కింద చూసి నడవాల్సి వస్తుంది. అయితే అండి ఇప్పుడు దగ్గర దగ్గరగా 75, 80, 85, 80% వచ్చి ఉందండి మొత్తం. టోటల్గా 80% అయితే ఈల్డింగ్ వచ్చేసింది, కంకు అంతా వచ్చేసింది. సో అయితే ఫుల్ ఈల్డింగ్ వచ్చిన తర్వాత కంకు అంతా ఎరబోసుకుంటుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే అప్పుడు మందు కొట్టించాలి. ఒకటి మందు ఒకటి ఉండిద్ది, అంటే కంకికి ఏం కాకుండా ఉండటానికి ఒక మందు ఒకటి కొట్టించాలి. సో అయితే ఇది నారుమడి బాగా చెడిపోయింది, దీనికి సరైన పోషణ లేదు, అందుకే అట్లా అయిపోయింది. సో అయితే అన్ని చేలు బాగానే ఉన్నాయండి. నేను ఇప్పుడు ఇంత అడవుడిగా ఎందుకున్నానంటే మళ్ళీ నేను మళ్ళీ వినుకొండ వెళ్ళాలి. వినుకొండ మీకు తెలిసిందే కదా, అక్కడ పని చేస్తున్నాం కదా మనం, అందుకని చెప్పేసి ఫస్ట్ నా బిడ్డ అక్కడ ఉంటే శనివెల్లో రెండో బిడ్డలాగా చూసుకున్నానండి. చాలా కష్టపడి ఎంతో ఇష్టంగా, కష్టాన్ని ఇష్టంగా ఎంతో కష్టపడి చేశానండి దీన్ని అయితే నేను. మరి దేవుడి దయతో ఎట్లుంది ఏం కథ అంత దేవుడు భారం వేసేసాను. ఇంక రేపు రోజు చూడాలి ఎంత లాభం. ఏదైనా మనం మంచిగా అనుకోవటమే, ఏ జరిగినా కానీ నా ఆశ అంతా దీమే అండి. ఈ సంవత్సరం గట్టెక్కాలంటే దేవుడి దయ వల్ల వీటిలో ఏ లోటు లేకుండా నూరింతలు పండితే మాత్రం దేవుడి దయ వల్ల హ్యాపీ అండి నాకైతే. ఓ ఇంకా పోతూనే ఉన్నా, ఇంకా పోతూనే ఉన్నా. మొత్తం ఇదంతా నాదొక 6, నాదొక మొత్తం 8 ఎకరాలు ఉందండి. 8 ఎకరాలు పెట్టి మొత్తం ఇక్కడే ఉంది. సో ఇది కనపడేదంతా నాదే. ఈ కింద పడి ఆ కింద పడి, ఈ కింద పడి ఆ కింద పడి, సో ఇది కనపడేదంతా నాదేనండి. ప్రస్తుతానికి అయితే అంత బాగానే ఉంది. ఈల్డింగ్ కూడా వచ్చేసింది బాగా. వావ్, అమ్మ వాళ్ళైతే ఫుల్గా వచ్చేసిందండి. అమ్మ వాళ్ళది ఇక్కడ ఎకరన్నర ఉంది, నాది వచ్చేసి 6 ఎకర్స్ ఉంది ఇక్కడ. ఈ గెట్లు నడవాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే ఇక్కడ అన్ని ఎక్కువ గుమ్మడితులు పాములు ఉంటాయి, ఇంతంతలా ఉంటాయి ఒక్కొక్కటి. మీకు చూపించదు ఎప్పుడు, మేబీ ఇప్పుడు కనపడితే చూపిస్తాను. ఇక్కడ పాములకి ఎక్కువ ఆస్కారం ఉంది. ఉజో ఇక్కడ ఏ బొక్కల నుంచి ఏ పాము వచ్చిందో అర్థం కావట్లేదు, అంత దారుణంగా ఉంది సిచ్యువేషన్ అయితే. ఇప్పుడు ప్రస్తుతానికైతే పై వాటికి నీళ్ళు లేదు, నీళ్ళు పెట్టాలా. ఇప్పుడు వర్షాకాలం అంటే తుఫాన్ చెబుతున్నారు. ఒక వర్షం పడితే దీనికి మేలు, ఇంకో దానికి నష్టం. 5 ఎకరాలకి మేలు అయిద్ది, 70 సెంట్లు నష్టం అయింది. ఎందుకంటే పడిపోయింది చైన్ అంతా పడిపోయింది, బరువు అయిపోయి పడిపోద్ది. అయ్యో చైన్ అంతా బురద బురద అయిపోయింది. గెనాలు బాగలేదండి. ఈ చైన్ గెనాలు ఎట్లున్నాయి అంటే చాలా దారుణంగా ఉన్నాయి. ఎట్ట కొట్టి నెట్టుకొని పోవటం ముందుకి చేసేది ఏముంది. అమ్మయ్య, ఒక గేటుకైతే వచ్చేసాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా అంటే మన 70 సెంట్లు ఉంది కదా, ఆ 70 సెంట్లు కూడా వెళ్ళి ఒకసారి చూసేసామంటే దానిపైన కూడా అయిపోద్ది. అందుకని చెప్పేసి దాన్ని చూసామంటే దాన్ని ఈ 4 డేస్ అక్కడ పని చేసేసి తర్వాత మళ్ళీ వచ్చి 70 సెంట్లు కోత పోయానండి. ఈ 70 సెంట్లు అనేది బీపీటీ, ఒరిజినల్ బీపీటీ వేసాం. సో అయితే అది తిండికండి, బయట బియ్యం కాడ కొనాలంటే 1500 అవుతుంది. దాని బదులే ఈ 70 సెంట్లని తిండి గుంజుకుంటే మంచిది, తిండి కంటే తినడానికి. అదండి సంగతి. ప్రాపర్గా అయితే ఈల్డింగ్ కూడా బాగానే వచ్చేసింది. కానీ కొంచెం కొరత ఏంటంటే అక్కడక్కడ సరిగ్గా మొలవలేదు. ఎందుకంటే చాలా రీజన్స్ ఉంటాయి. ఒకటేమో నాటేసినప్పుడు నాటేసే వాళ్ళు సరిగ్గా అయిపోవడం ఫస్ట్ రీజన్. రెండో రీజన్ ఏంటంటే వేసిన తర్వాత కొంగ ఈ కంపెనీ అయితే భలే వేస్ట్ టైం చేసేదాన్ని, చెత్త మొహం కంపెనీలు ఇవన్నీ. ఈ స్విగ్గీ ఒకటేని ఇలాంటి ఫ్రాడ్ కాల్స్ అన్నీ వస్తూ ఉంటాయి పద్దాకలా. నేను మాట్లాడుకుంటూ వస్తుంటే అది ఏం ఫోన్ కాల్ వచ్చి కట్ అయిపోయింది. వీడియో ఎంతవరకు రికార్డ్ అయింది కూడా తెలియకుండా పోయింది. సర్లే ఎక్కడ దాకా రికార్డ్ అయిందా మళ్ళీ ప్రాపర్గా వినాలి, అంత వినే టైం అయితే లేదు నాకు. అయితే ఇదంతా మందే అండి. ఇక్కడ నుంచి నేను చూపించిన కానీ ఇది ఎండింగ్, ఫస్ట్లో చూపించింది స్టార్టింగ్. సో అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇది వచ్చేసి మందే అండి. ఈ 70 సెంట్లు కనబడుతుంది కదా, కెమెరా ఫ్లిప్ చేస్తా. ఇదిగో చూడండి, ఈ ప్రాపర్ 70 సెంట్లు అయితే మందే అండి. ఇదిగో కనబడుతుంది కదా, అక్కడక్కడ కొంచెం మచ్చగా ఉంది. అదే నాకు అర్థం కావట్లేదండి, నేను అందరితో పాటు వేసాను. అంటే నాది కొంచెం లేతనారు అనుకుంటా, మేబీ నాది లేతనారు అవ్వచ్చు. అదేలే, అప్పట్లో కొంచెం లేతగా ఉంది నా నారు, మిగతా వాళ్ళది కొంచెం ఒక 35 రోజులు 15 రోజులు ముందు. సో అందుకని వాళ్ళు తొందరగా ఎండిపోయింది, అది ఇంకా ఎండిపోలేదు. అంటే ఫుల్ ప్రాపర్గా ఈల్డింగ్ వచ్చిన తర్వాత ఇలా ఈ రకంగా ఎండిపోతే నాది ఇప్పుడు ఇట్ట ఎండుతుంది. ఏం కాదు, వాళ్ళకి మనకి ఒక 2 to 3 days gap, so not a problem. మొత్తం అయితే కంకి ఇది చూడండి, కంకి అయితే ప్రాపర్గా ఈల్డింగ్ వచ్చేసింది. నాకైతే అలుపు వస్తుందండి, ఎందుకంటే నాన్ స్టాప్ నడుస్తున్నాను నేను దాంచాలి. ఇది ఎందుకు గిన్నె పడ్డది, పాయ మధ్యలో పడినట్టుంది. నాదేందో కొంచెం సంథింగ్ డిఫరెంట్గా ఉంది. ఏముంది అండి, వాళ్ళు నాకు ఒక డిఫరెన్స్ అంటే టైం గ్యాప్ ఉంది కాబట్టి నాది ఇంకా పచ్చిగా ఉంది, వీళ్ళైతే ఎండిపోయింది. కానీ ఆయన చూడండి అక్కడక్కడ ఏదో పడిపోయింది. బాగా పండిందని ఆనందపడాలో, ఇట్టగా అరాకొరా నష్టానికి బాధపడాలో అంత మీరే కామెంట్ చేయాలి, ఓకేనా? ఇంకోటి అక్కడ కోత కోసి కాబడుతుంది కదా, కోత కోసి తను వచ్చేసి మనకంటే ఒక 1 మంత్ ముందండి. 1 మంత్ ముందేసరికి కోత కోయడం కూడా అయిపోయింది తనైతే. అంటే నేను చేను చూడటానికి వచ్చినప్పుడు వాడు చేను చూడుతున్నాడు, ఆ చేనుడు అట్ట. అయితే అక్కడక్కడ కొంచెం నిద్రపోతుంది మన చేను అయితే, చేసేదేం లేదు, అంత బాగానే ఉంటుంది. ఇదిగోండి ఈ చేనుడు అయితే శుభ్రంగా కోత అయితే కోసేసాడు. మనం కూడా కోపియాలి, తొందరలో కోపిస్తాం మనం కూడా. అదండి సంగతి. అయ్యో రేపు పండగ నాటికి కోస్తామండి, 24 కానీ 23 కానీ 24 కానీ. కొంచెం తుఫాన్ చెప్తున్నారు కదా, ఆ తుఫాన్ అనేది తెరపిస్తే ఇంకా మన చేయడానికి మనం కూడా కోత కోసేయవచ్చు. అదండి సంగతి. సో అయితే ఇది వచ్చేసి మన చేను గ్రీన్గా ఉంది. ఇంకా ఇది వచ్చేసి మన కింద చేను, ఇది మొత్తం ఎండిపోయింది. మంద కూడా కొంచెం తేడా ఉంది, ఏం కాదులే, ఓ 2 రోజులు అటు ఇటుగా అవుతుంది. తొందరపడితే అన్నీ అవుతాయా, అన్నీ అవ్వవు కదా, అందుకని చెప్పేసి కొంచెం 2 డేస్ అటు ఇటుగా మనది కూడా అయిపోయింది. అయితే ఈ రోజుకి వీడియో ఇంతే. తర్వాత నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాపర్గా పనిచేసేది అమ్మ నాన్నతోటి, మా అమ్మ నాన్న చూడటానికి వచ్చానండి. మన బేబీని బుడిగానైతే చూడటానికి వచ్చి అట్టో చోటు వెళ్ళిపోయారండి వాళ్ళు. అంటే ఏదో అడవుడిని వచ్చారు, ఏదో పని ఉందని చెప్పేసి మళ్ళీ ఏమన్నా రిటర్న్ బ్యాక్ అయిపోయారు. ఇంటికి వచ్చి నేను సరిగ్గా చూడలేదు నాన్న అంటున్నాడు మా నాన్న అయితే. అయితే నా కూతురు సేమ్ మా నాన్నమ్మ విజయమ్మ, మీకు ఐడియా ఉంటుంది కదా, ఆమెలాగా ఉంది. కొంచెం సిమిలర్ పోలికలు ఉన్నాయి. మా నాన్నమ్మ పోలికలు, కొంతమంది ఏమో నా పోలిక అంటారు, కొంతమంది ఏమో బుజ్జి పోలిక అంటారు.
బాగుంది అయితే మొత్తానికి. అయితే ఈ వీడియో ఎంతేనండి, తర్వాత నెక్స్ట్ వీడియో ఓ షేట్ బేబ్ అయితే ప్రాపర్గా బుజ్జి కూడా దీన్ని కంటిన్యూ చేసింది ఈ వీడియోని, ఓకేనా? ఆ వీడియో చూసేయండి.